హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha Cooking Channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంతో రుచికరమైన అలాగే అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. చిన్నపిల్లల నుండి ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారు. అస్సలు చేదు అనేది లేదండి. వాళ్ళకి కాకరకాయ ఫ్రై అనేది కూడా తెలియకుండా అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గనక కాకరకాయ ఫ్రైని తయారు చేసుకుంటే చేదు లేకుండా చాలా రుచిగా తయారు చేసుకుంటారు. మరి ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. అందులోకి ఇలా నేను ఇక్కడ అర కేజీ దాకా కాకరకాయలని తీసుకుని పైనుండే గుల్లగుల్లగా ఉంటుంది కదా కాకరకాయకి, దాన్ని లైట్గా పీల్ చేసేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకు చేదు అనేది ఎక్కువగా తెలియకుండా ఉంటుందండి తినేటప్పుడు. అందుకోసం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఫ్రైకి కాబట్టి ఇలా కట్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మార్నింగే ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నైటే వీటిని చిన్నగా కట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో ఉంచేసుకున్నానండి. ఇప్పుడు వీటిని 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోండి. ఇలా పసుపు ఇంకా ఉప్పును వేసి కాకరకాయల్ని ఉడికించుకోవడం వల్ల చేదు అనేది తక్కువ అవుతుందండి. అందుకోసమే ఇలా ఒక విజిల్ అయితే వేపించండి కుక్కర్లో ఉంచి. ఇలా కుక్కర్ని క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద ఉంచేసి ఒక విజిల్ వేపించిన తర్వాత పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక బాండీని ఉంచుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా జీలకర్రని కూడా వేసుకోండి. ఇందులోకి 4-5 దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. 5-6 దాకా వెల్లుల్లిపాయలని కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపును మొత్తం కూడా ఫ్రై చేసుకోండి. ఇలా పోపు మొత్తం కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. కాకరకాయ ఫ్రైకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా పడతాయండి. మరి మనం కాకరకాయని ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు, చేదు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువగా వేసుకుని ఫ్రైని తయారు చేసుకుంటే కాకరకాయ ఫ్లేవర్ అనేది కాస్త తగ్గుతుందండి, చేదు అనేది. అందుకోసమే ఇలా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త త్వరగా వేగడం కోసము కాస్తంత ఉప్పును వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉల్లిపాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోవాలి. టమోటోలు కూడా నేను 5 దాకా తీసుకున్నానండి. మీడియం సైజ్ టమోటోలని 5 దాకా తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపేసి టమోటా ముక్కలు కూడా పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ టమోటా ముక్కలు ఫ్రై అయ్యే లోపల మరొక పక్కన మనము ఉడికించి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని, ఆ కుక్కర్ మూతను తీసేసి కాకరకాయలో ఉండే వాటర్ని మొత్తం కూడా తీసేసుకోవాలి.
ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని మొత్తం కూడా తీసుకోవాలండి. ఈ కాకరకాయలో ఉండే వాటర్ని మొత్తం కూడా ఇలా చేతితో ఇలా పిండేస్తే కనుక ఎక్స్ట్రా వాటర్ మొత్తం కూడా వచ్చేస్తుంది. ఇలా అన్ని కాకరకాయల్ని పిండేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మరొక పక్కన మనము
ఉడికించుకుంటున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా టమోటా ముక్కల్ని ఇలా కలుపుతూ మరొకసారి ఫ్రై చేసుకోండి. ఇంకాస్త మెత్తబడాలండి, అందుకోసమే మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించండి. చూడండి, ఇలా టమోటా ముక్కలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇలా పూర్తిగా మెత్తబడేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఇందాక మనము ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. కాకరకాయలో ఉండే ఎక్స్ట్రా వాటర్ని మొత్తం కూడా తీసుకున్నప్పుడే మనకు చేదు అనేది కూడా తక్కువైపోతుందండి. అందుకోసమే ఇలా వాటర్ మొత్తం కూడా పిండి వేసుకోవాలి కాకరకాయ ముక్కల్ని. అలా అయితేనే మనకు చేదు అనేది తక్కువ పడుతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కాకరకాయ ముక్కల్ని బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 2 నుండి 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి. కాకరకాయ ఫ్రైకి కారం అనేది కాస్త ఎక్కువగా పడుతుందండి, అందుకోసమే కాస్త ఎక్కువగా వేసుకోండి. కారం అనేది మీ స్పైసీని బట్టి అయితే యాడ్ చేసుకుని ఇలా పూర్తిగా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం తురుమును వేసుకోండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకోండి. మనము కాకరకాయలోకి బెల్లం అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. బెల్లం వేసుకున్నప్పుడే మనకు చేదు అనేది బ్యాలెన్స్ అవుతుందండి. కారం ఇంకా పులుపు ఇంకా బెల్లం ఈ మూడిటిని కూడా ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటేనే మనకు చేదు అనేది తక్కువ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి చింతకాయ గొజ్జును వేసుకుంటున్నానండి. చింతకాయలను నేను ఉడకపెట్టేసి పులుపునైతే తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఆ పులుపును వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే కనుక చింతపండును నానబెట్టి ఆ గొజ్జును వేసుకోండి. లేదా ఇలా చింతకాయ గొజ్జు కనుక మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని కూడా వేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా చింతకాయ గొజ్జు వేసుకొని కాకరకాయ ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అండి.
తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching video.